ఇన్ని ఏళ్ళకు నేను అరవై ఏళ్ళకి ఖచ్చితంగా మన ఊరు బీసీ అయితే నేను ఖచ్చితంగా నేను సర్పంచ్కి పోటీ చేస్తా.
అవునా?
పోటీ చేస్తానే.
నిజంగానా? నువ్వు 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 సర్పంచ్గా పోటీ చేస్తావా?
అంటే ఏందనుకుంటారు? అంటే ఏదనుకుంటా, నా తాత కళాకారుడు, నా అయ్య కళాకారుడు, నేను కళాకారుని, అందరు నాకు తెలియని లెవెల్ మా అందరు మమ్మల్ని అందరు గుర్తుపట్టింది.
అబ్బా, అంటే సర్పంచ్ అంటే ఏమనుకుంటావే?
అంటే ఏంది
సర్పంచ్ చేసి పోటీ చేసుడు అంటే ఏమనుకుంటావు?
ఏందంటే
వెనకటి రోజులు అనుకుంటా.
ఇంట్లో కూర్చొని సకినాలు పోసిన అనుకుంటావా?
చెప్పేది ఈనాడు
ఏంది
ఇంట్లో కూర్చొని సకినాలు పోసినట్టు అనుకుంటానా అరే సర్పంచ్ అంటే?
అంటే అన్ని చేస్తారే, అన్ని పనులు చేస్తాం, దానే ఉన్నదే.
అంటే పైకాలు వస్తావా?
ఆగాలంటే సర్పంచ్ ఏదైనా ఉన్న ఊర్లో ఏదైనా చెత్తాలు శివరాలు ఉంటే అన్ని చేయిస్తాం.
మరి ఏం చేస్తాను? అయ్యో ఏంటిదో సర్పంచ్ చేసేది ఏంటిదో చెప్పరా జరా.
పైసలు నాయే మరి నీ దగ్గర?
అయితే ఎందుకే ఈ నేను ఏడాది ఏడాది స్టేజ్ మీద చేస్తాను.
ఓ ఉరుక్కుంటే వచ్చి నేను సర్పంచ్గా పోటీ చేస్తానా?
వచ్చాడు మంది అభిమానులున్నారే నాకు.
అరవై ఏళ్ళు వచ్చిన ముసలైనా ఇంట్లో చక్కగా వండుకోక నేను సర్పంచ్గా పోటీ చేస్తా, నేను సర్పంచ్గా పోటీ చేస్తా, ఏంది ఇది?
ఏందన్నా ఇది?
రాక రాక వచ్చిందే బీసీకి మనకు. నేను చేస్తా, నన్ను నన్ను చేయొద్దని ఎవరన్నారు?
బీసీ అంటే
ఎంత పెద్ద కులాలకు వచ్చిందా?
అబ్బా,
సరేనే, ఏం హామీలు ఇస్తావు చెప్పే, ఏం హామీలు ఇస్తావు?
ఏ ఇంతకుముందు ఎవరు చేయలే.
సంవత్సరానికి రెండు నాటికలు వేయిస్తాను నేను.
మూడెత్తే వాళ్ళు చూడరు కదా.
అంటే నువ్వు నాటకాలు వేయిస్తే అందరు చూసి సపోర్ట్ కొట్టాలా?
అది కాదే, వారం వారానికి షార్ట్ ఫిలిం కూడా వేయిస్తా.
అబ్బా, ఇంతకున్నదే నీది.
ఆనందంగా జనం ఆనందం చూస్తా చూస్తారా?
అంటే ఏం చేయాలి ప్రజలందరూ? ఏం చేయాలి ప్రజలందరూ?
ఓట్లు వేస్తారే నాకు, వేస్తారు నాకు.
ఎట్లనో ఎట్లనో ఎట్లా?
ఏ నేను అందరికీ ఎరికే జనాలకు, ఏ మా మేము మా కుటుంబం అంతా ఎరికే అందరికీ.
ఆబా,
మా అభిమానులు, నా అభిమానులు చాలా మంది ఉన్నారు.
పడతాయా ఓట్లు?
వేస్తారు, పడతాయి
ఓట్లు పడతాయా?
అరే అరే
పడతాయి.
ఆలి ఆలి
ఇన్నా అరే ఇన్నా అరే ఇన్నాను.
నేను పైసలు ఇవ్వకుండా ఓట్లు వేస్తారా? అరే మీరు నన్ను నారాజు చేస్తాలే.
ఏ నువ్వు జర కూసో, అరే జర కూసాను, జర కూసో.
ఏలే ఖచ్చితంగా నిలబడి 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 నిలబడి
జర సర్పంచ్గా నిలబడతాను అంటే అంటే ఇక నువ్వు వెనకట నాటకాలు వేసినా నాటకాలు వేయంగానే నీకు ఇక వచ్చి దెబ్బ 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 గుర్తారా నీకు?
అంటే అరే మీరు అట్లా అనుకుంటారా? ఎవరు అందరు నిలబడతారు, ఎవరికెత్తారో చూడా, చూడు ఎవరికెత్తారో నాకు చేస్తారు ఖచ్చితంగా.
ఎవరికెత్తారు? ఎవరికెత్తారు? ఏం పని చేస్తారు మరి? ఊళ్ళో పోటీ బాతకాలు కొట్టుకుంటూ తిరుగుతా అంటావు, నీకు కొట్టేస్తారా ఎవడన్నా? నీ పే కూసమలా పోతాను ముచ్చట చెప్పి బాతకాల భాస్కర్ అనే పేరేదయ్యా నీకు?
ఏ మీ దగ్గర నేను ఏ కుదిరేదే, మీరు గిట్లా అనేటోళ్ళు మీరు.
అరే అరే జర చెప్పా పంతులు చెప్పమని సారు చెప్పు. ఈయన ఈయన అరే సార్ ఈయన ఏమైనా ఎవరైనా ఓటేస్తారా సార్?
ఎన్ని ఓట్లు పడతాయి అనుకుంటాను అన్న?
ఎన్ని ఓట్లు పడతాయి చెప్పు, ఎన్ని పడతాయి?
వెనకపోతే వంద మంది తిరిగితే పడే పది ఓట్లే పడతాయి.
సర్పంచ్లో ఎంతో మందికి నేను నిలబడ్డోళ్ళకి అందరికీ సహకారం చేసిన.
ఏం సహకారం చేసినావు?
అరే వాళ్ళని
ఏం సహకారం చేసినావు?
వాళ్ళు ఎంబడి తిరిగినా ప్రచారం చేసిన నాకు వాళ్ళు ఇప్పుడు చేయరా?
ఏం చేసినావు అంటే అంటే ఎంతమంది ఎంతమంది సర్పంచ్లు చేసినావు?
మూడు సార్ మూడు ముగ్గురు సర్పంచ్లకు చేసిన నేను.
అందరు గెలిచిలా? నువ్వు చేసిన వాళ్ళందరూ ఓడిపోయాలట కాదే?
ఎవరు? ఏ ఒక్కరు ఓడిపోయాను, ఒక్కలే ఓడిపోయాను.
అరే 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 నువ్వు చేసిన వాళ్ళు సర్పంచ్గా పోటీకి
ఏ ఒక్కలే ఓడిపోయాను, ఇద్దరు గెలిచిళ్ళు, ఇద్దరు గెలిచిళ్ళు, ఒక్కలే ఓడిపోయాను.
ఏ ముగ్గురు ఓడిపోయాలట. గెలిచిన వాళ్ళనే నా వాళ్ళు అని చెప్పుకుంటూ తిరుగుతానమాట నువ్వు.
ఇప్పుడు నువ్వు నిలబడతావానే?
నిలబడతా
బీసీలో నువ్వు ఒక్కనే ఉన్నా, నేను బొచ్చెడు మంది ఉన్నారు, ఎందుకు అట్లా కొడతాను?
ఉండని, ఎవరికి ఎవరికి ఇష్టం వాళ్ళకి ఇష్టం.
సరే చూద్దాం.
సరే నేను పోతాను. ఏ నేను ప్రచారం చేస్తా.
ఏ ఆగే, అరే
రాకొచ్చింది.
డాక్టర్ సార్, ఈయనకి ఎవరన్నా ఓట్లు ఎత్తారా?
ఏది ఆయనకు ఎవరైనా ఓట్లు ఎత్తారు కానీ.
గద చెప్పబడితే ఓ ఆగుతలేడు, ఎగురుకుంటా ఎగురుకుంటా వస్తాడు.
అరే నీకు తెలుస్తలేదే, ఊళ్ళో అందరికీ మందులు ఇంజక్షన్లు ఇస్తా అంటావు కదా, ఈయన గురించి ఏమనుకుంటారు చెప్పే, నువ్వే చెప్పు.
అను ఏమున్నది ఆయన దగ్గర అనుకునడానికి?
నేను సర్పంచ్గా నిలబడతానా, నేను సర్పంచ్గా నిలబడతానని ఓ పెద్దగా చెప్తాను నేనే.
ఇక బీసీలు ఎవరు లేరు.
మీరు నన్ను నర్వస్ చేస్తారు, నేను ఎట్లా నిలబడతానే, గెలుస్తానే గెలుస్తానే.
ఏ గాడికి రా, నువ్వు గాడికి రా, గీడికి రా, గీడికి రా. ఏ రవాణా, ఈయన ఎప్పుడన్నా సాయ తాగిపించినానే?
నేను ఎప్పుడు తాగితే నాకు కనవలేవు లేవు
ఎప్పుడన్నా సాయ తాగిపించినట్టు కనపడ్డదా?
కనవ కనవలేదు.
ఆయన ముఖానికి సర్పంచ్గా నిలబడితే ఆయనకి ఎవరైనా ఓట్లు ఎత్తారా?
బీసీ నువ్వు బీసీ నేను బీసీ, ఇంకా బీసీలు ఎక్కడ నుంచి చదువుతారా?
అరే అరే అరే
బీసీలో బీసీలో ఇట్లా ఎగతాళి చేసినాక ఇంకా ఎక్కడ డెవలప్ అవుతుంది?
ఏ ఏ ఏ ఏం మాట్లాడతాను నువ్వు?
మరి లేకపోతే బీసీలను ఎదగకుండా చేసేది మన బీసీలే.
అరే ఏం మాట్లాడతాను? అవునా?
మరి లేకపోతే ఇది అన్యాయం.
అరే ఇక నువ్వు
అల్లుడు నేను నిలబడితే నాకు ఓటేవా?
నీకు ఓటేసా, పైసలు మొత్తం నేనే పెడతా మావా, నీ వెనక నేనున్నా.
అంతేనా?
ఆ.
అవి చూడు, బీసీలు నిలబడితే బీసీలకి ఇట్లా నర్వ నర్వస్ చేస్తే ఎట్లా నిలబడతారు చెప్పు?
వాళ్ళు చేయని మావా, నీకు నేనున్నా కదా, పైసలు పెట్టడానికి నేనున్నా కదా.
నేను పిసినాను.
బస్ నేను గెలుస్తా కదా.
ఆ, నువ్వు గెలుసుడు పక్కా.
రైట్ మా.